హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం మన హెల్త్కి ఎంతో మంచిదైన దానిమ్మ జ్యూస్తో హల్వా ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, ఇంకా పిల్లలకు కూడా బాగా నచ్చుతుందండి. దానిమ్మ జ్యూస్ హెల్త్కి చాలా మంచిది కదా. ఇప్పుడు ఈ దానిమ్మ జ్యూస్తో హల్వా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా దీనికోసం నేను ఇలా దానిమ్మ గింజల్ని ఒలిచి పక్కన పెట్టుకున్నానండి. ఇలా ఒలుచుకున్న దానిమ్మ గింజలను ఒక బౌల్లో వాటర్ తీసుకొని ఈ బౌల్లో మనం ఒలిచి పెట్టుకున్న దానిమ్మ గింజలు వేసుకోవాలండి. ఇలా వేసి నీట్గా ఇలా వాష్ చేసుకోవాలి. ఇలా దానిమ్మ గింజలు వాటర్లో వేయటం వల్ల మనకు వేస్ట్ గింజలు ఉంటే పైకి వచ్చేస్తాయండి. వీటిని అన్నింటిని ఇలా తీసేసుకొని ఈ గింజలన్నింటినీ మనం ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. చూసారు కదా, ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత ఒక మిక్సీ బౌల్ తీసుకొని మనం ఒక కప్పు వరకు దానిమ్మ గింజల్ని ఈ మిక్సీ బౌల్లో వేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో అదే కప్పుతో 2 కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనం ఈ దానిమ్మ గింజల్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకు జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ జ్యూస్ మొత్తాన్ని ఇందులోకి వడకట్టుకోవాలండి. ఇలా వడకట్టిన తర్వాత ఈ పిప్పినంతా తీసేసేయాలి. ఇలా వడకట్టిన ఈ జ్యూస్లో నేను ఒక కప్పు దానిమ్మ గింజలకి 3/4 కప్పు షుగర్ తీసుకున్నానండి. ఇంకా అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్లు నిమ్మరసం తీసుకున్నానండి. ఇప్పుడు ఈ మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పిండి అసలు ఉండలు కట్టకుండా నీట్గా కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి నువ్వులు ఫ్రై చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు తెల్ల నువ్వులు వేసి లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఫ్రై అయిపోయి ఇప్పుడు ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో నేను 1 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసి ఈ నెయ్యి హీటెక్కిన తర్వాత దీంట్లోకి నేను సన్నగా తరిగి పెట్టుకున్న ద్రాక్ష జీడిపప్పు పలుకులు తీసుకొని లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని స్టవ్ మీద పెట్టేసి మంట లో ఫ్లేమ్లో పెట్టి ఒక 10-15 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో దీన్ని కుక్ చేసుకోవాలండి. దీన్ని ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటుకుంటుంది. చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇలా తిక్కుగా వచ్చిన తర్వాత కలుపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో నేను ఒక చిటికెడు యాలకుల పొడి వేసుకొని ఈ మొత్తాన్ని ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ వేసుకుందామండి. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకొని దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి యాడ్ చేసి ఈ నెయ్యి ఈ బాక్స్ మొత్తానికి ఈ విధంగా అప్లై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అప్లై చేసిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఈ హల్వాని ఈ బాక్స్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇలా మొత్తం యాడ్ చేసిన తర్వాత మనం ఇలా 2 టైమ్స్ ట్యాప్ చేసి ఈ హల్వా మొత్తం 4 మూలలకి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న నువ్వులను ఈ హల్వా పైన చల్లుకోవాలి. ఇలా చల్లిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న జీడిపప్పు, ఎండు ద్రాక్ష పలుకులను కూడా ఈ విధంగా హల్వా పైన పెట్టుకోవాలండి. ఇలా పెట్టిన తర్వాత ఒక స్పూన్ తీసుకొని వీటిని కొంచెం ఇలా ఈ విధంగా ప్రెస్ చేయాలి. ఇలా చేసిన తర్వాత ఈ హల్వాను మనం ఫ్రిడ్జ్లో ఒక 2-3 అవర్స్ పాటు ఉంచాలండి. చూసారా కదండి, 3 అవర్స్ తర్వాత ఈ హల్వాను ఒక ప్లేట్లోకి తీసుకుందాం. దీనిపైన కొద్దిగా ట్యాప్ చేశారంటే హల్వా మనకి ఈజీగా ఊడిపోతుందండి. చూసారు కదండి, హల్వా అసలు ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. ఇప్పుడు దీన్ని మనం పీసులుగా కట్ చేసుకుందామండి. ఇలా మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోండి. చూసారు కదా, హల్వా ఎంత స్మూత్గా పర్ఫెక్ట్గా వచ్చిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ మిగిలిన హల్వాను కూడా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకొని వేరే ప్లేట్లోకి తీసేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే దానిమ్మ జ్యూస్ హల్వా అనేది రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇంకా ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.